అందుకు మొక్కి మొక్కి పుత్రుడు పుట్టే మూల నక్షత్రంబు బట్టే డబ్బు కొండుకు మూట కట్టే బ్రాహ్మణు నగరవాసం. అది ఎట్లయ్యా మూల నక్షత్రం ఎత్తే పట్టయ్యా, మరి ఎట్లా దీనికి ఇక బాంధవం దగ్గరికి పోతే అది ఏమన్నా ఉపాయం చెప్తారు. ఇక డబ్బులు కట్టుకున్నారు కొంగుకి, ఇక డబ్బులు పట్టుకొని పోయినాయి అని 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 ఒట్లేసి ఇచ్చిండు. ఇక బతికి అది బతికిస్తాడా? అవు పూజలు చేసిన మాత్రాన బతుకుతాడా? అవు బతుకుతాడా? పూజలు చేసిన మాత్రాన బతుకుతాడు, ఇప్పటిదాకా ఓడి దావకపోతుండే. ఇవన్నీ మూఢనమ్మకాలే పోయి. అందుకు మనం సంతుల వద్ద పోయి మన వాళ్ళ మాటలు వింటేనే మనలో ఏమన్నా జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలిగినప్పుడే మనము గట్టిగా అవుతాం. అప్పటిదాకా నాలుగు మాటలు వినంది మనం గట్టిగా కాము. పుట్టుతున్న రోజు చేడు, మరణమైన రోజు. పుట్టిన దేవతం కూడా పుట్టి అంటే బామ్ణుని దగ్గరికి పోతున్నాం, సత్య అంటే బామ్ణుని దగ్గరికి పోతున్నాం. పనులు చెయ్యాలి రోజు చేడు. అరే ఇలా ఈ పని చేయొద్దు, ఇలా దేవత మంచిది, ఇలా దేవత మంచిది లేదు, ఈ పని చేయొద్దు ఇవాళ. మరి తినతందుకు ఎందుకు మరి అది ఇవాళ మంచి పని లేదని దొడ్డికి మానేయాలా, వంటలకు మానేయాలా, తిండి మానేయాలా? అప్పుడు నేను షాబాస్ అంటాను. అవు చేడు దేవసం ఉన్నా అంటున్నా కదా, చేడు దేవసం నాడు దొడ్డికి కూడా పోవద్దు, మూత్రం కూడా పోవద్దు, తిండి కూడా తినద్దు. అప్పుడు కరా నిన్ను, కరా నువ్వు అంటాను నేను. ఉన్నది ఇది తిన్న కనుతడికి దానికైతే చెడు లేదు, పని చేయతందుకు చేడు ఉన్నాయి చూడట్టని కథని. అందుకు ఇవన్నీ అజ్ఞానము నిండినే ఉన్నది లోకంలో, బాగా అజ్ఞానమే నిండి ఉన్నది. అస్తము ఉదయము జోడు ఎక్కడుండి మంచి చెడు. అరే రోజు పొద్దు ఓడుస్తున్నాయి, మునుగుతున్నది, యాడు చెడ్డగున్నది. అవు అరే దేవస్థానం మీద నువ్వు అవిటి మత్త పెడుతున్నావు, నీకు మత్త నీ ముందు నీ మత్తని కట్టుకో, నీ నల్లతనంని నువ్వు దూరం చేసుకో. నువ్వు పొద్దుకు నల్ల పెడుతున్నావు. గంగదాసు పలుకుతున్నాడు, మంచి చెడు నీ తలపైన నుండు, నీ మంచి కర్మాలు చేసుకో సుఖమున్నది, చెడు కర్మాలు చేస్తే దుఃఖమున్నది.
చెడు కనిలది దాన్ని దుఃఖమే ఉన్నది, మంచి కర్మాలు చేయి సుఖమే ఉన్నది. అందుకు మనకు సుఖ దుఃఖాలు ఎవరు ఇచ్చేటవారు లేరు. సుఖ దుఃఖాలు ఓడిస్తున్నాడు. ఇప్పుడు మనం మందిరాల్లో పోతున్నాం, దేవునికి మొక్కుతున్నాం, దేవా నాకు బరకతియ్యు, దేవా నాకు సంతానమియ్యు, దేవా నాకు ధనమియ్యు మొక్కుతున్నాం. ఆ దేవుడిస్తా? అది దేవుడు ఇచ్చేటప్పుడు అందరూ దేవుళ్ళని మొక్కుతున్నారు కదా. ఒక్కోడు కూడా బిచ్చగాడు ఉండకపో మన దేశంలో ఉంటున్నారా? అందరూ మొక్కుతున్నారు కదా. ఎందుకోసమే మొక్కుతున్నారు? బరకది కావాలా, బిడ్డలు లేకుంటే బిడ్డలు కావాలా, సంతానం లేకుంటే సంతానాలు కావాలా, జాబు లేకుంటే జాబు దొరకాలా, నౌకరీ దొరకాలా, కలెక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, డాక్టర్ కావాలా. ఆ దేవుడు చేసిండా? అదే తెలుస్తలేదు బై లోకులకు. ఇంకా దేవా దేవా అనుకుంటా ఏటో ఏటో కొట్టకపోతున్నారు. ఇప్పుడు డాక్టర్ అయినావు నువ్వు, ఆ దేవుడు చేసిందా అని తల్లిదండ్రులు చేసిందా? కదా ఇమాన్దారితో చెప్పు.
చదివిస్తేనే డాక్టర్.
చదివిస్తే డాక్టర్. అదే ఎద్దుగుడ్డ పోటీపిచ్చిన వారికి డాక్టర్ అవుతుంటివా? మరి ఓళ్ళు చేసి నిన్ను డాక్టరు? మరి ఆ దేవుడు అంటున్నాడు చూడు ఎట్లా ఉన్నాయి కథ. నువ్వు వాళ్ళ ఇంట్లో ఉన్నావు, నువ్వు దేవుడు కట్టిన ఇంట్లో ఉన్నావా, నీ తల్లిదండ్రి కట్టిన ఇంట్లో ఉన్నావా? మరి దేవుడిని ఏమున్నది? అదే తెలుస్తలేదు లోకులకు. పోయి ఇంత బొర్రెడి చెప్పినా కానీ ఇంకా కూడా అర్థాలు కాకర్లేవు. అరే దేవుడు అడు సుఖము ఇయ్యడు, దుఃఖం అంతా నీ చేతిలో ఉన్నది. నీకు సుఖం కావాలంటే మంచి కర్మాలు చేయి, మంచి ఉద్యోగాలు చేయి, ఈమాన్దారి పని చేయి, సుఖం ఉన్నది. బైమాన్ చేయి, నుట్టుపోటు చేయి, దుఃఖం ఉన్నది. విధానం ఉన్నది కదా. అందుకు ఈ మూఢనమ్మకాలు ఎప్పటిదాకా మనల్ని వెళ్ళి ఓ అప్పటిదాకా మనము స్థిరం కాదు, మనమంతూ చంచలమై ఉంటుంది. అది ఏం చెయ్యాలా ఏం లేదు, ఇది చేస్తే మంచిగా అయితే అది చేస్తే మంచిగా అయితే అనుకుంటా అనుకుంటాడు, బిత్తి అయ్యాడు, ఎందుకో పనికి రాకుండా అయిపోతున్నాడు.
అందుకు గురుబోధ అట్లా కాదు, గురుబోధాన్ని ఇట్లా గట్టిగా చేస్తాడు, దాన్ని వాడిని ఓడి విప్పే తాకతుండదు. అంత గురుబోధ తాకతున్నది. గురుబోధ అంటే మన పిల్లల ఆటల మీద అనుకుంటున్నావా? అది కాదు. గురుబోధ అంత తాకతున్నది, దాన్ని అని ఓడి ఊపే తాకతున్నది, అంత బలం వస్తుంది. మరి గురుబోధ లైన్ వల్ల అసంటోళ్ళు కూడా పాగలవుతున్నాయి, మూఢ నమ్మకాలు లేకపోతున్నారు. అవి అది బామ్నోళ్ళ పనులు భయ్, అవి గురుల పనులు కావు. 33 కోట్ల దేవుళ్ళు బామ్నోళ్ళు నిలబెట్టుళ్ళు, గురు ఏ దేవుడు పనులు నిలబెట్టాలి. మా మందిరంలో ఏమన్నా దేవుడు ఉన్నా చూపారా, లోపల చూడుకోండి, చూడుకోండి. మీ ఆశ్రమంలో ఏదన్నా దేవుడు ఉన్నారా చూడుకోండి లోపల. మనమైతే అర్రలు నింపుతున్నాం దేవుళ్ళతో, మనకు పండటందుకు జాగా లేకుండా అర్రలు నింపుతున్నాం ఇళ్ళకు. ఇళ్ళ కట్టినప్పుడు దేవునికి ఒకసారి ఒక పేషెంట్ గుడి కట్టుకుంటున్నాం ఇంట్లో, కట్టుకుంటున్నావా లేదా? అవు. ఒక్కొక్క అర్ర నిండిపోతున్నది. 33 కట్ల ఆ దేవుడు సుఖం ఇస్తాడు, ఈ దేవుడు బరకత్తిస్తాడు, ఆ దేవుడు ధనం ఇస్తాడు, ఆ దేవుడు సంతానం. 33 కోట్ల దేవుళ్ళని తెచ్చి పెట్టించిలా.
అర్ర వేడిపోయింది.
ఇది పనిదందుకు జాగ లేకుండా కానీ అభిచారా తలం ఇచ్చి రోజు కత్తిని మోడుతున్నారు, ఆర్థిక పులాలు పెడుతున్నారు, దీపాలు ముట్టిస్తున్నారు. అరే అది ఏం పని చేయాలి భయ్యాళ్ళు, అది కుసున జాగాలు ఉండేటండి. ఇప్పుడు చూడు, నీ భార్యకు చరితగా రాతి కడుపు నొప్పి లేచిందనుకో, ఏమి కడుపు నొప్పి లేచిందనుకో నీ భార్యకు, అంటే ఏ దేవుడు ముందు ఉరుకుతాడు? డాక్టర్కాయి ఆ 33 కోట్ల దేవుళ్ళు ఉరుకుతారా? నువ్వు ఉరుకుతావా?
దేవుడు పెట్టే జాగాకి.
మరి ఆ దేవుళ్ళు ఏం చేస్తున్నారు? ఇట్లాంటి లోకులకు బాగా విచిత్రం అనిపిస్తాయి మా మాటలు. ఆ దేవుళ్ళు ఏం చేస్తున్నారు కాదు పోయి, అది అగ్నిగా గీకి కాలబెడితే బూడిద అయిపోతాయి ఆ దేవుళ్ళు. ఆ దేవుళ్ళ ఓళ్ళు చేసిండు, ఆ దేవుళ్ళని ఓళ్ళు చేసిండు, మనిషి చేసిండు, ఈడ చేసిండు, ఈడ అలా ముక్కు రాసుకుంటున్నాడు, ఈడ తలకాయ వాళ్ళ కొట్టుకుంటున్నాడు. చూడు ఎట్లా ఉన్నాయి చూడు, మంచిగా ఈడు ఈ మంచినా? ఈడే చేసిండు, ఆ మూర్తిని వాళ్ళు చేసిండు. మరి మంచి చేసిండు, ఈడ తలకాయ రాసుకుంటున్నాడు, ముక్కు రాసుకుంటున్నాడు. దేవా నాకు బరకతి, దేవా నాకు సంతాన్ని, ఆ దేవునికి మొక్కుతున్నాడు.
అరే గదే మన అంటున్నా కదా, లోకమంతా పిచ్చి అయిపోయింది. అంటే నేను అనేది మాట ఏమి, లోకమంతా పిచ్చి అయిపోయింది. ఒక్కోళ్ళే ఇద్దరులే జగమే పిచ్చి అయిపోయిందంట నేను. ఒక్కోళ్ళు వాళ్ళు ఇద్దరు కాదు, జగమే పిచ్చి అయిపోయింది. ఏమందావు ఇక? 30 ఏళ్ళ సంధి ఒర్రి ఒర్రి నా పురి అంత పాగలైపోయింది. ఇంకా కూడా ఒక్కడు కూడా సుధరిస్తలేడు. మరి ఏం సుధరిస్తే ఏమి, సుధరకుంటే ఏమి, మాదేం పోయేది లేదు. ఇప్పుడు తల్లిదండ్రులు కరా దేవుళ్ళు తల్లిదండ్రి, తల్లిదండ్రిని మించిన దేవుడు లేడు. తల్లిదండ్రి ఓదిచ్చిన ఇష్టత మీద నువ్వు ఉన్నావు కదా ఇప్పుడు. ఆ దేవుడు ఇచ్చిన నీకు ఇష్టదు. మరి అయిపోయా మరి. ఇంకా దేవా దేవా అనుకుంటా లోకమంతా పాగలైపోతున్నారు. దేవ దేవయను ఉన్న లోకము ఆగము అయిపాయా, ఎవరికి దొరకకనే పాయ. ఇప్పటిదాకా ఓనికి దొరకదు, నీకు దొరుకుతుందా? అదే మరి ఇవన్నీ మూఢనమ్మకాలే. నువ్వు ఈ మూఢనమ్మకాలు దూరంగా అంది మనది గట్టెక్కామని. అందుకు మూఢనమ్మకాలన్నీ పోతేందుకే గురుబోధ, ఇంకా ఏమిటి కాదు. మన గురుబోధ అంటే అంతే అనుకుంటున్నాం. బొట్టు పెట్టుడు, మాల దింపుడు, నామాలు తలుతుడు, అంతే అనుకున్నా. అది కాదు, అది గురుబోధ కానే కాదు.